చెప్పేశావా?
చెప్పేశాను. ఏ, నేను ఇలా భయపడతాను అనుకున్నావా?
సరే నువ్వు వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను. నాన్న, ఈ విషయం ఎలా చెప్పాలో తెలియక 1 year నుంచి సఫర్ అవుతున్నాను. ఇది మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు నేనేమన్నానని? ప్రియ పెళ్ళి అవని తర్వాత మాట్లాడుకుందాం. వచ్చాడు, 4 రోజులు ఉండి, సరేనా?
చూసారా, మీ అందరూ అనవసరంగా భయపడ్డారు. స్ట్రైట్గా చెప్తే ప్రాబ్లమ్స్ అన్నీ అవే సాల్వ్ అవుతా అంటే వినలేదు. నేను చెప్తే ఆయన చాలా కూల్గా రియాక్ట్ అయ్యారు.
నీ కూతురు తీసుకొస్తే మాత్రం వాణ్ణి తన్ని తరిమేయకుండా ఇంట్లో ఎలా పెట్టుకున్నావురా?
వాడంటే దానికి ఎంత ఇష్టమో దాని కళ్ళల్లో చూశానురా. అందుకే నేనేమన్నా అంటే అదేం చేసుకుంటుందో అని భయపడ్డాను. అందుకే ఏం చేయలేకపోయాను. చిన్నప్పటి నుంచి దానికి టెడ్డీ బేర్లు అంటే ఇష్టమని కొనిచ్చానురా. ఇప్పుడు పెద్ద టెడ్డీ బేర్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటానంటే నేను ఎలారా చచ్చేది?
హలో చెప్పమ్మా.
నాన్న. ఒకసారి ఇంటికి రండి నాన్న.
మళ్ళీ ఏమైందిరా?
ఆయన సంగతి మీకు తెలిసిందేగా, మళ్ళీ నాకు ఆయనతో గొడవైంది.
2 స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుని పడుకో తల్లి. రేపు నేను వచ్చి మాట్లాడతాగా.
నీ కూతురా?
మళ్ళీ ప్రాబ్లం రా. అది ఇష్టపడిందని ఏమీ ఆలోచించకుండా వాడికే ఇచ్చి పెళ్లి చేశాను. ఇప్పుడేమో అది బాధపడుతుంది. నువ్వు చెప్పింది కరెక్టేరా. ఆడపిల్లలకు ఆ ఏజ్లో ఇష్టాలు ప్రేమలు తప్ప మరి ఏమీ తెలియదు. అందుకే పెళ్లి విషయంలో డెసిషన్ మాత్రం మనమే తీసుకోవాలిరా. లేకపోతే ఇదిగో నా కూతురుని చూసి నేను బాధపడుతున్నట్టే బాధపడాల్సి వస్తుంది.
ప్రియ పెళ్లి సంబంధం ఒప్పుకోవడానికి మనం అంతా ఎంతగా ఆలోచించాం.
అవును.
ఆహా, కావ్య లైఫ్ని సీరియస్గా తీసుకోవట్లేదు అసలు.
కావ్య చెప్పినట్టు మనందరం తను లావుగా ఉన్నాడన్నదొకటే ఆలోచిస్తున్నామేమో.
First impression is the best impression, correct impression, అవునా కదా?
పెళ్లికి ముందు ఈయన ఫోటో చూసినప్పుడు చాలా రఫ్గా ఉంటారనుకున్నాను, కానీ ఆయన సాఫ్ట్ అని తర్వాత తెలిసింది.
అవునవును, నేను కూడా ముందు ఈయన చాక్లెట్ బాయ్ అని అనుకున్నాను.
నాతో ఎప్పుడు అనలేదు.
చూసారా, మనమే మన ఒపీనియన్స్ ఎలా మార్చుకున్నామో. అన్నయ్య ఎలాగో కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాడు కదా. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా కావ్య హర్ట్ అవ్వకుండా చూసుకోవాలి.
Hi Karthik.
Hi. ఏంటి అప్పుడే పడుకున్నారు? లేవండి.
ప్లీజ్ పడుకోని.
అంతాక్షరి ఆడదాం అందరం.
అబ్బా బోర్.
ముందు లేవండి. పోనీ ఇంకేదైనా సినిమా డైలాగులు అంతాక్షరి?
నో.
సరే, మీరు ఆడలేనంటున్నారు కదా, ఓకేలే.
లేవండ్రా.
మనం ఆడలేమంటాడా?
వాడికి మనం ఏంటో చూపియాలి. మరి పెద్దనాన్న వస్తే ఆ బండోడి మీద తోసేద్దాం.
ఓకే
సరే ఆడతాం. అరే బంటి.
ఏంటి కార్తీక్, మొత్తానికి అందరినీ నిద్రలేపి తీసుకొచ్చావు.
బాల్.
బాలకృష్ణ. 1 2 3.
అరే వీర్ రాఘవరెడ్డి, మీ ఇంటికొస్తా, మీ నట్టింటికొస్తా, కత్తులతో కదరా కంటి చూపుతో చంపేస్తా. రజనీకాంత్.
నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గానే వస్తుంది.
సోను సూద్.
ఒరేయ్ బంటి, అరుంధతిలో డైలాగ్ చెప్పేయ్.
ఒసే అరుంధతి, నీకు పెళ్ళ, నన్ని సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి వదల.
బంటి వేరా.
బాలీరా.
అమ్మో, మీరన్ని పాత డైలాగ్స్ చెప్తారు. జెనీలియా.
1 2.
Okay okay okay, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక cup coffee.
Mahesh Babu. 1 2 Okay okay. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో వాడే పండుగాడు. నేనే. ఏంటి చిరంజీవి.
1 2 3. చేయి చూడు ఎంత రఫ్ గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా.
కమాన్ ఆపిల్ వేయ్.
సాయి కుమార్.
1 2 3. ఓడిపోయాడు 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 ఓడిపోయాడు.
Happy birthday Kavya.
I love you.
Many happy returns of the day.
Thank you. Happy birthday Kavya.
Happy birthday రా. Many many happy returns of the day. నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి. నీ బర్త్డే గిఫ్ట్.
Thanks నాన్న.
Many happy returns of the day. Thank you, thank you.
Aunty ఉన్నారా అంకుల్?
ఆంటీయా? ఆంటీ గుడికి వెళ్ళిందమ్మా. కూర్చో, ఒక్క నిమిషం వస్తా ఇప్పుడే. బార్నవిటామ్మా, తీసుకో.
Thanks uncle.
ఎలా ఉందమ్మా?
బానే ఉంది కానీ ఇదే ఏదోలా ఉంది.
ఆడ్ పేరు కదా?
చాలా.
అదే నీకు చెప్పాలనుకున్నాను. అందుకే ఈడు జోడు అంటారు. కావ్య, పెళ్ళనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ రా. కెరీర్ విషయంలో తొందరపడితే పడచ్చేమో కానీ లైఫ్ పార్ట్నర్ విషయంలో తొందరపడితే మాత్రం జీవితాంతం బాధపడాల్సి ఉంటుందమ్మా.
అంకుల్, మీరు ఆంటీతో హ్యాపీగానే ఉన్నారుగా?
ఎలా ఉన్నావమ్మా?
బాగున్నా ఆంటీ.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే అమ్మా.
Thanks. నీకెలా తెలుసు?
తెలుసమ్మా, అయ్యగారు భలేవారమ్మా. ఆయన రాత్రంతా తిరుగుతూనే ఉన్నారమ్మా.
ఎందుకు?
ఇంకెందుకమ్మా, నీకు గిఫ్ట్ కొనాలని.
నీ కూతురు డీప్ లవ్లో ఉందిరా. లావుగా ఉన్న నా భార్యను ఎగ్జాంపుల్గా చూపించి నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అంకుల్ అని అడిగింది. నీ కూతుర్ని నిలదీయకుండా కరెక్ట్గానే డీల్ చేసావురా.
నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదురా.
భయపడకు, ఇందులోంచి మన అమ్మాయిని ఎలా బయటికి తీసుకురావాలో నేను ఆలోచిస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఈ డాక్టర్ ఎక్కడున్నాడు?
ఏంటి మీ పెద్దనాన్నకేమైంది?
ఈ general health checkup monthly once ఇంట్లో అందరికీ జరుగుతుంది. ఇది పెద్దనాన్న రూల్.
ఏంట్రా బీపీ ఇలా సడన్గా రైజ్ అవుతోంది?
Doctor Karthik, Karthik doctor.
Okay, BP normal.
Doctor మా ఫ్యామిలీలో ఎప్పుడు కొలెస్ట్రాల్ టెస్ట్ చేయలేదు కదా?
ఏంట్రా? కొలెస్ట్రాల్ టెస్ట్ ఎప్పుడు చేయలేదు. పైగా కొలెస్ట్రాల్ చాలా డేంజరస్ రా. హార్ట్ డిజీజ్కి అది కూడా ఒక main reason. So lipid profile test చేసేద్దాం అందరికీ.
చేసేద్దాం.
అనగనగా ఒక రాజు, ఆ రాజుకేమో
ఇదేంట్రా శ్రీకాంత్ ఇలా చేసావు?
అది
చూడు, చిన్న మిస్టేక్ ఉంది.
ఏడుగురు కొడుకులు. మొత్తం
కావ్య, అమ్మ కావ్య, రిపోర్ట్స్ వచ్చేసాయి. నాన్నలేడా ఇంట్లో?
ఉన్నారు అన్నయ్య.
వస్తున్నా. ఏంట్రా ఏంటా కంగారు?
చాలా మంచిదేందిరా కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించడం.
నాకు తెలుసురా, అందుకే చేయించమన్నా.
మరి ఎలా నెగ్లెక్ట్ చేసావురా?
నాకు కూడా అతను మొన్నే పరిచయం.
నువ్వు కేర్ తీసుకోవడానికి అతను పరిచయం అవడానికి ఏమిట్రా సంబంధం?
అతని హెల్త్ పొజిషన్ నాకెలా తెలుస్తుందిరా?
నీ బొంద, నేను చెప్తున్నది నీ గురించి.
నాకా? రిపోర్ట్లు ఏమో మారుంటాయి, సరిగ్గా చూడు.
రిపోర్ట్సే మారలేదురా, కరెక్ట్ రిపోర్ట్సే. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏది పడితే అది తినకు.
రే, నాకెలా రా కొలెస్ట్రాల్ ఉంటుంది? వాకింగ్ చేస్తున్నాను, సన్నగున్నాను, పైగా.
సన్నగా ఉంటే కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది, లావుగా ఉంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందని ఎవడరా చెప్పింది? తప్పుడు అభిప్రాయం అది తెలుసా? దానికి మీరు ఇద్దరే లైవ్ ఎగ్జాంపుల్. అతను చూడు, లావుగా ఉన్నాడు, కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది, హెల్తీగా ఉన్నాడు. నువ్వు సన్నగా ఉన్నావు కానీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
సరే అయితే నీ రిపోర్ట్స్ చూడు.
ఏదంకుల్?
చూడమ్మా.
హెచ్డిఎల్ చూడు ఇక్కడ.
డాక్టర్, అన్నయ్యకేం పర్వాలేదుగా?
ప్రస్తుతానికి ఏం పర్వాలేదు. రా, కొలెస్ట్రాల్ లెవెల్ ఎలా తగ్గించాలో చెప్తాను.
ఆ టెడ్డీ బేర్ గడికి గ్యాస్ట్రిక్ ట్రబుల్, స్టమక్ క్యాన్సర్ ఉండే ఉంటుంది. డాక్టర్ని పిలిపించు, డాక్టర్ని పిలిపించాను. ఇప్పుడు ఏం జరిగిందో చూడు.
నీకు బీపీ ఉందని తెలిసింది కదరా.
ముందు లేదు, ఇప్పుడు ఆడ వల్ల వచ్చింది.
వాడు దొరుకుతాడు అనుకున్నాను, నువ్వు దొరుకుతావని నాకేం తెలుసు.
వాడిని ఎలా రా ఇక్కడి నుంచి తరిమేయడం?
Lakshmipathi, wait and see.
నమస్తే భాస్కరం గారు.
నమస్తే.
రండి కూర్చోండి.
కార్తీక్, నిన్ను ప్రశ్న అడగనా?
అడగండి.
మోడర్న్ లైఫ్లో మనకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయింది ఏమిటయ్యా?
మనీ.
ఎలా?
మనం కంఫర్టబుల్గా బతకాలన్నా, ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవాలన్నా, అంతెందుకండి, రిలేషన్షిప్స్ కూడా మనీతోనే లింక్డ్.
You are right. కానీ ఒక్కోసారి బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. ఏమీ చెప్పలేమయ్యా, మన చేతిలో ఏమీ లేదు.
ఏమైందండి? మీరేమైనా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారా?
చీచీ, నాకేం కాలేదయ్యా, మన లక్ష్మీపతికే.
ఆయనకేమైందండి?
ఆయనకేం కాలేదు, ఆయనతో ఉంటే మనకవుతుంది. ఉన్న ఆస్తి అంతా కోర్టు గొడవల్లో పోయిందయ్యా. వాడు మాత్రం ఈ విషయం ఇంట్లో చెప్పకుండా అప్పులు చేసి బతికేస్తున్నాడు. ఉన్న కాస్త డబ్బు ఇదిగో ఈ ఇంటి మీద ఖర్చు పెట్టేశాడు.
నిజంగానా?
నా మీద ఒట్టయ్యా బాబు. అందుకే ఈ మధ్య వాడితో నేను కలిసి తిరగటంలా, అవసరమైతే తప్ప మాట్లాడటం కూడా. ఏదో ఒక రోజు పొద్దున్నే వచ్చి ఓ 10 లక్షలు అప్పు అడిగాడనుకో, ఫ్రెండ్షిప్లో కాదనలేం కదా. ఇదంతా నీకు తెలీదు, అందుకే ఏదో జాగ్రత్తగా ఉంటామని చెప్తున్నాను.
మర్చిపోకండి, ఆ డెకరేషన్లో అవి కరెక్ట్గా చేసే వాళ్ళకి పురమాయించాలండి. ఆ తర్వాత మన ప్రియ పెళ్లిలో అన్ని రకాల నాన్ వెజ్లో ఉండాలి అక్కిరాజ్ గారు. మర్చిపోకండి. సరే.